Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణలోని గిరిజన తెగలు, వారు నివసించే ప్రదేశాలు, వారు మాట్లాడే భాష, గిరిజన తెగల యొక్క నృత్యాలను గురించిన కొంత సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెగ, వారు నివసించే ప్రదేశం, మాట్లాడే భాష. మొదటిగా గిరిజన తెగలో మొదటి తెగ గోండులు. వీరు ఎక్కువగా ఆదిలాబాద్, నిర్మల్, కరీంనగర్ జిల్లాలలో వీరు నివసిస్తారు. వీరు మాట్లాడే భాష తెలుగు మరియు అలాగే వారి భాష గోండీ భాషను వీరు మాట్లాడతారు. అలాగే తోటీలు అనే గిరిజన తెగ ఎక్కువగా ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాల్లో వీరు నివసిస్తారు. వీరు మాట్లాడే భాషల్ని కనుక మనం చూస్తే తెలుగు మరియు మరాఠీ భాషల్ని వీరు ఎక్కువగా మాట్లాడతారు. అలాగే మరొక గిరిజన జాతిని కనుక మనం చూస్తే ప్రధానులు లేదా పర్ధానులు అంటారు. వీరిని ప్రధానులు లేదా పర్ధానులు అంటారు. వీరు నివసించే ప్రదేశం ఆదిలాబాద్లో నివసిస్తారు. వీరు మాట్లాడే భాష తెలుగు మరియు మరాఠీ, అలాగే గోండీ భాషను కూడా మాట్లాడతారు. గోండులు మాట్లాడే భాష గోండిని కూడా ప్రధానులు అనేవారు, ప్రధానులనే తెగవారు మాట్లాడతారు. మరొక గిరిజన తెగ నాయక్ పోడ్. వీరు నివసించే ప్రదేశాలను లేదా నివసించే జిల్లాలు గనక మనం చూస్తే ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, అలాగే ఖమ్మం. వీరు మాట్లాడే భాష తెలుగు. అలాగే బిల్లులు అనే తెగ. వీరు ఆదిలాబాద్లో, మహబూబ్ నగర్లో, అలాగే హైదరాబాద్లో కూడా ఉన్నారు. వీరు మాట్లాడే భాష తెలుగు భాష. అలాగే మరొక తెగను గనక మనం చూస్తే చెంచులు. మరొక తెగ చెంచు తెగ. వీరు ఎక్కువగా నాగర్ కర్నూలు ప్రాంతంలో ఉన్నారు. వీరు మాట్లాడేది తెలుగు భాష. అలాగే కోయ జాతికి చెందిన వారిని కనుక మనం చూస్తే కోయ తెగకు చెందిన వారు ఖమ్మం, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లిలో ఎక్కువగా నివాసం ఉంటున్నారు. వీరు మాట్లాడేది తెలుగు, అలాగే కోయ కూడా, కోయ జాతి భాష కూడా వీరు ఎక్కువ మాట్లాడతారు. అలాగే మరొక గిరిజన తెగ అంధులు. వీరు ఎక్కువగా నివసించే ప్రాంతం ఆదిలాబాద్, అలాగే కొమరంభీం ఆసిఫాబాద్. వీరు మాట్లాడే భాష తెలుగు, అలాగే మరాఠీ.
ఇక మనం ఎరిగిన లంబాడీ తెగ, లంబాడీ, సుగాలి లేదా బంజారా తెగ అంటాం వీరిని. వీరు దాదాపుగా తెలంగాణలో ఉన్న 33 జిల్లాల్లో ఉన్నట్టుగా మనం చూస్తాం. అనగా అన్ని జిల్లాల్లో వీరు నివాసం ఉంటున్నారు. వీరు మాట్లాడేది ప్రముఖంగా లంబాడి భాష అయినప్పటికీ వీరు తెలుగు మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, అలాగే మరాఠీ కూడా వీరు మాట్లాడతారు. మరొకటి కోలం అనే తెగ. కోలం అనే తెగ వీరు నివాసం ఉంటున్న ప్రాంతం ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, అలాగే మంచిర్యాల. వీరు మాట్లాడే భాషను గనక మనం చూస్తే వీరికి ప్రత్యేకమైన భాష కోలం. అలాగే తెలుగు కూడా వీరు మాట్లాడతారు. మరొక గిరిజన తెగ ఎరికల. ఇది కూడా 33 జిల్లాల్లో వీరున్నారు. 33 జిల్లాల్లో వీరు నివాసం ఉంటున్నారు. వీరు తెలుగు మాట్లాడతారు, అలాగే ఎరుకల భాషను కూడా వీరు మాట్లాడతారు. ఇక మరొక గిరిజన తెగ కొండరెడ్లు. మరొక గిరిజన తెగ కొండరెడ్లు. వీరు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాల్లో వీరు నివాసం ఉంటున్నారు. వీరు తెలుగు భాషను ఎక్కువగా మాట్లాడతారు. అలాగే నక్కల తెగ ఆర్ పిట్టల తెగ అంటారు వీరిని. వీరు అన్ని జిల్లాలు అనగా 33 జిల్లాల్లో వీరు నివాసం ఉంటున్నారు. వీరు మాట్లాడే భాష తెలుగు. ఇది friends తెలంగాణలో గిరిజన తెగలు, వారు నివాసం ఉంటున్న ప్రదేశాలు, అలాగే వారు మాట్లాడే భాషను గురించిన సమాచారం. ఇప్పుడు గిరిజన నృత్యాలను ఒకసారి చూద్దాం. గుస్సాడి, దింసా, దండారి నృత్యాలు. గుస్సాడి, దింసా, దండారి నృత్యాలు ఇది ఆదిలాబాదులోని గోండు సాంప్రదాయ నృత్యాలు. ఇవి గుస్సాడి కావచ్చు, తిస్సా కావచ్చు, దండారి నృత్యాలు కావచ్చు. ఇవి గోండుల యొక్క సాంప్రదాయ నృత్యాలు. మరొకటి రేలాట. రేలాట ఇది భద్రాచలం మన్యంలోని గిరిజన స్త్రీలు. ఇది భద్రాచలం మన్యంలోని గిరిజన స్త్రీలు సామూహికంగా ప్రదర్శించే నృత్యమే రేలాటగా మనం చెప్తాం. అలాగే కొమ్ము నృత్యం, కుర్రు నృత్యం. దీన్ని కోయ తెగకు చెందిన గిరిజన నృత్యాలు అంటారు వీటిని. కోయ తెగవారు ఈ కొమ్ము నృత్యం అలాగే కుర్రు నృత్యాన్ని చేస్తారు.
తర్వాత మాధురి నృత్యం, దీన్ని లంబాడీలు ప్రదర్శిస్తారు. లంబాడీలు దీన్ని ప్రదర్శిస్తారు. దీన్ని కొప్పు లంబాడీలు ప్రదర్శిస్తారు. పట్టెడ డోలి, ఇవి కోయలు చెప్పే పౌరాణిక గాథలు. పట్టెడ అలాగే డోలి అనేవి పౌరాణిక గాథలుగా మనం చెప్తాం. తర్వాత బాట్స్ దాడి, లంబాడీలు చెప్పే వంశ చరిత్రలు ఇవి. వంశ చరిత్రలుగా మనం బాట్స్ అలాగే దాడిని మనం ఏమంటామంటే లంబాడీలు చెప్పే వంశ చరిత్రలుగా మనం చూస్తాం. నెమలి నృత్యం, కోతి నృత్యం చెంచు గిరిజన నృత్యాలు అంటారు వీటిని. వారి నివాస ప్రాంతాలను పెంటలు అంటారండి. వారి నివాస ప్రాంతాలను పెంటలు అంటారు. గిరిజనులు, చెంచు గిరిజనుల నృత్యాలే నెమలి నృత్యం అలాగే క్రోతి నృత్యం. సోది అనగా ఎరుకల వారు భవిష్యత్తును చెప్పడం. సోది అనగా ఎరుకల వారు భవిష్యత్తును చెప్పడం. ఇది ఫ్రెండ్స్ తెలంగాణలోని గిరిజన తెగలు, వారు నివాసం ఉంటున్న ప్రదేశాలు, వారు మాట్లాడే భాష, అలాగే వారి నృత్యాలను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.